క్రీస్తునందు ప్రియులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడగు యేసు క్రీస్తు పేరట శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వారలారా, గత కొంతకాలంగా సోషల్ మీడియా వేదికగా క్రీస్తు దైవత్వంపై జరుగుతున్నటువంటి వివాదాస్పదమైనటువంటి బోధలు, మరి ఎన్నో చర్చలు మనం వింటూ వస్తూ ఉన్నాం. మరి ఈ క్రమంలో క్రీస్తు నిత్యుడు, ఆయనకు పుట్టుక లేదు, దేవునితో సమానుడు అన్నటువంటి విషయాలను బైబిల్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రసన్నబాబు గారు వ్యతిరేకిస్తూ, యేసుక్రీస్తు పుట్టినవాడు, తండ్రి అయిన దేవుడే సర్వ సృష్టికర్త, ఆ తండ్రి అయిన దేవునికి ప్రియకుమారుడుగా యేసుక్రీస్తున్నాడే తప్ప యేసుక్రీస్తు దేవునితో సమానుడు కాడు, యేసుక్రీస్తు నిత్యము ఉన్నవాడు కాడు, నిత్యుడు కాడు అని చెబుతున్నటువంటి క్రమంలో తండ్రి అయిన దేవుడే గొప్పవాడు అని అంటూ యేసుక్రీస్తును ఆ తండ్రి అయిన దేవుని ఎదుట ఒక భిక్షగాడిగా ప్రకటించటం అనేటటువంటిది జరిగింది. ఆయన ప్రకటించినటువంటి ఈ మాటలు అంటే పరలోకపు తండ్రి యొద్ద యేసుక్రీస్తు భిక్షం అడిగాడు, తండ్రి యేసుక్రీస్తుకు భిక్షం వేశాడు, భిక్షగాడు ఆయన అనేటటువంటి మాటలు ఏవైతే మాట్లాడాడో వీటన్నిటిని బట్టి మరి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ గురించి లేదా ప్రసన్నబాబు గారి గురించి, అందులో ఉన్న వారందరి గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే ఒక సామెత నాకు గుర్తొస్తుంది. ఏంటి ఆ సామెత అంటే, ఇంత బతుకు బ్రతికి ఇంటెనకాల పడి చచ్చినట్టు అనే సామెత ఒకటి ఉంది. ఇంత బతుకు బతికి ఇంటెనకాల పడి చచ్చాడట. ఈరోజు వారు యేసుక్రీస్తు కొరకు గతంలో ఆయన వివాహితుడు అని ఎవడు అంటే, యేసుక్రీస్తు కన్యమర్య గర్భాన పుట్టలేదు అంటే, యేసుక్రీస్తును కించపరిచేలా ఎవరైనా వ్యాఖ్యలు చేస్తే వారి మీద డిబేట్స్కు కానీ, లేదంటే వారి మీద సవాలు చేస్తూ మాట్లాడడం కానీ, వ్యతిరేకించటం కానీ, ర్యాలీలు చేయటం కానీ క్రైస్తవ సమాజంలో ఎవ్వరూ చేయని రీతిలో మేము చేశాము అని చెప్పుకోవటం అనేది జరుగుతుంది. అలా చెప్పుకుంటున్నటువంటి వారు సరే, వారు గతంలో యేసుక్రీస్తు వివాహితుడు అన్నప్పుడు వారి ప్రయత్నాలు అంటే అది తప్పని నిరూపిస్తాం అని చెప్పి అన్నవారిని వ్యతిరేకిస్తూ మాట్లాడినటువంటి మాటలు, చేసినటువంటి ర్యాలీలు, సవాళ్ళు అన్నీ వాస్తవమే. అయితే యేసుక్రీస్తు కొరకు ఎవడో తప్పుడు కూతలు కూస్తే వాడి మీద తిరుగుబాటు చేస్తూ రంకె వేస్తూ మరి సవాలు విసిరినటువంటి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారే ఈరోజు యేసుక్రీస్తును ఒక భిక్షగాడిగా మాట్లాడటం అనేటటువంటిది నిజంగా ఇంత బతుకు బతికి ఇంటెనకాలబడి చచ్చినట్టు అన్నట్టుగానే ఉంది. అసలు ఏంటి యేసుక్రీస్తు అంటే ఏంటి? అసలు యేసుక్రీస్తు కొరకు మీకు తెలీదా? యేసుక్రీస్తు కొరకు మీరు ఆలోచించలేదా? ఈరోజు క్రైస్తవ సమాజంలో మీరు గమనించాలి, క్రైస్తవ సమాజంలో నూటికి తొంభై శాతం యేసుక్రీస్తే దేవుడు అని భావించేవారు ఉన్నారు. యేసుక్రీస్తును దైవంగా కొలిచేవారు ఉన్నారు. మన భారతదేశంలో హైందవులకు ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు ఉంటే, ఇస్లాం వారికి అల్లా దేవుడైతే, క్రైస్తవులైన వారికి యేసుక్రీస్తే దేవుడు, యేసుక్రీస్తే సర్వం అనేటటువంటి విశ్వాసము కలిగి కొనసాగుతున్నారు. అంత మాత్రమే కాకుండా ఇంకొక విషయాన్ని గమనించాలి. ఈరోజు మనం తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. తండ్రి కుమారుణ్ణి పంపాడు. ఆ కుమారుడు సర్వసత్యమును మరి మనకు అనుగ్రహించటానికి పరిశుద్ధాత్మను పంపాడు అని బైబిల్లో ఉన్నటువంటి తండ్రి కుమార పరిశుద్ధాత్మలను గూర్చి ముగ్గురున్నారు, ముగ్గురుని గూర్చి మనం మాట్లాడుకుంటున్నాము. కానీ మనం మన ప్రాంతాల్లో, మన రాష్ట్రాల్లో కొన్ని పల్లెటూరు ప్రాంతాలకు వెళితే, పల్లెటూరు ప్రాంతాల్లో క్రీస్తును నమ్మినటువంటి విశ్వాసుల మధ్యకు వెళితే వారికి తండ్రి ఎవరో తెలీదు, పరిశుద్ధాత్ముడెవరో తెలీదు, యేసుక్రీస్తే సర్వం. వారు యేసుక్రీస్తునే తండ్రిగా భావిస్తారు, యేసుక్రీస్తునే రక్షకునిగా దేవునిగా భావిస్తారు, యేసుక్రీస్తునే పరిశుద్ధాత్మగా కూడా భావిస్తారు. ఇందులో ఇది తప్పు, ఇది రైటు అనే విషయం తర్వాత ఏమాత్రం వాక్యం పట్ల అవగాహన లేని లేదా వాక్యం చెప్పినా అర్థం చేసుకోలేని సామాన్యులు ఎవరైతే ఉన్నారో వారికి యేసుక్రీస్తు మన పాపముల కొరకు చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచాడు, ఆయన నీ పాపముల నుండి విడిపించగలిగే రక్షకుడు అని ప్రకటించినందుకు గాను ఆ యేసుక్రీస్తును నమ్మి ఆయననే దైవంగా భావించి పూజించేటటువంటి వారు ఈరోజు చాలామంది పల్లెటూరు ప్రాంతాలలో ఉన్నారు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తును దైవంగా భావించి కొలిచేటటువంటి క్రైస్తవ్యానికి యేసుక్రీస్తు దేవుని ప్రియకుమారుడు, యేసుక్రీస్తు రక్షకుడు, సర్వాధికారి, దేవుని చేత పంపబడినవాడు, దేవుణ్ణి బయలుపరిచినవాడు అని వాక్యములో ఉన్నటువంటి సంగతులు ఏవైతే ఉన్నాయో వాటిని వివరించి చెప్పటంలో తప్పులేదు.
కానీ యేసుక్రీస్తును ఒక భిక్షగాడిలా మాట్లాడటం మాత్రం చాలా చాలా బాధాకరం. ఇది క్రైస్తవ్యం జీర్ణించుకోలేనటువంటి విషయం. దయచేసి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారు, మరి ముఖ్యంగా లాజరస్ ప్రసన్నబాబు గారు ఈ మాటను ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి. ఈ విషయంలో ఖచ్చితంగా పొరపాటు మాట్లాడారు. మీరు అంటూ ఉన్నారు, ప్రభువుకు నేను వ్యతిరేకంగా మాట్లాడితే ప్రభువు నన్ను క్షమిస్తాడు అని. చాలా పొరపాటు అది. ప్రభువుకు వ్యతిరేకంగా మాట్లాడటం, ప్రభువుకు వ్యతిరేకంగా మాట్లాడటం అనేటటువంటిది ఆయన భూమి మీద శరీరధారి అయి ఉన్న దినములలో యూదులు చేసినటువంటి పని. పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడువానికి క్షమాపణ లేదు అన్నాడు. ఈరోజు పెంతెకోస్తు పండుగ దినాన పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తును గురించి సాక్ష్యం ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని వ్యతిరేకిస్తూ, పరిశుద్ధాత్ముడు ఇచ్చినటువంటి వాక్యాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడేటటువంటి మాటలు పరిశుద్ధాత్మకు విరోధమైనటువంటి మాటలు. ఈరోజు అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథం మీ చేతిలో కలిగి ఉండి, పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడినటువంటి మాటలు మీ చేతిలో కలిగి ఉండి, ప్రభువుకు ఏ మాట అయితే ఆపాదించకూడదో, ఏ విధంగా అయితే ఆయనను చెప్పకూడదో, ఏ విధంగా అయితే ఆయనను గురించి ఉచ్చరించకూడదో ఆ రీతిలో ఉచ్చరించి పరిశుద్ధాత్ముడిచ్చినటువంటి సాక్ష్యం, పరిశుద్ధాత్ముడు దేవుని కుమారుడు అని సాక్ష్యం ఇచ్చాడు, సర్వాధికారి అని సాక్ష్యం ఇచ్చాడు, ఆయన సంఘానికి శిరస్సు అని సాక్ష్యం ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడిచ్చినటువంటి సాక్ష్యాన్ని తలక్రిందులు చేస్తూ యేసుక్రీస్తును ఒక భిక్షగాడిలా మాట్లాడటం అనేది చాలా చాలా పొరపాటు. ఇది పరిశుద్ధాత్మకు విరోధమైనటువంటి పాపం కిందకే వస్తుంది. దయచేసి ఇక కవర్ చేయటం మానుకోండి, కవర్ చేయటం వద్దు. యేసుక్రీస్తు తండ్రిని వేడుకున్నాడు. తండ్రిని వేడుకుంటే కుమారుడు వేడుకున్న కారణాన్ని బట్టి ఏ విషయమైతే వేడుకున్నాడో, ఏ విషయమైతే యాచించాడో, ఏ విషయమైతే అడిగాడో ప్రతిదీ తండ్రి చేశాడు. కుమారుడు అడిగాడు, తండ్రి చేశాడు అని చెప్పండి. అంతే తప్ప ఒక భిక్షగాడిలా మాట్లాడినటువంటి మాటలు ఈరోజు క్రైస్తవ సమాజానికి ఎంతో బాధ కలిగించాయి. అంత మాత్రమే కాకుండా మీ మీద వ్యతిరేకత ప్రారంభమైంది. ఇది చిన్నగా ఎలా మారిపోతుంది అంటే చివరికి మరి క్రైస్తవ సమాజంలో అందరూ ఏకమై మిమ్మల్ని మిమ్మల్ని వ్యతిరేకిస్తూ మిమ్మల్ని క్రైస్తవ సమాజం నుండి వెలివేసేటటువంటి పరిస్థితులు నెలకొనబోతూ ఉన్నాయి. దయచేసి గమనించండి. క్రైస్తవ్యం అంతా ఒక్కటిగా ఉండాలని, మనమంతా ఒక్కటేనని, మనమంతా ఒక దేవుని పిల్లలమని, క్రీస్తునందు మనం ఉంచిన విశ్వాస విషయంలో మనమంతా ఒక్కటేనని, అందరూ ఒక్కటిగా ఉండాలి, ఒక్కటిగా ఉండాలని మాట్లాడేటటువంటి మాటలు మీ నోట నుండి చాలాసార్లు చాలా సందర్భాల్లో విన్నాం.
కానీ ఈరోజు క్రైస్తవ్యము నుండి క్రైస్తవ్యం ఎప్పుడూ తమ నోటి వెంట పలకని ప్రభువును గూర్చిన ఒక భయంకరమైన మాట మీరు మాట్లాడి ఈరోజు క్రైస్తవ సమాజం అంతటికి, దేవునికి, ప్రభువుకు, పరిశుద్ధాత్మకు విరోధమైపోవటం ఎంత మాత్రం మంచిది కాదు. ఇందులోనూ మరి ముఖ్యంగా మరి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్నటువంటి అనేక మంది ప్రసన్నబాబు గారు చెప్పిన దాన్ని సమర్థిస్తూ ఇతరులు ఆయన మీద ఎవరైనా మాట్లాడితే వ్యతిరేకిస్తూ వీడియోలు చేస్తున్నారు. దయచేసి తొందరపడకండి. యేసుక్రీస్తును భిక్షగాడిగా మాట్లాడటం అన్నది బైబిల్లో లేని పదం. దాసుడిగా చెప్పొచ్చు, యేసుక్రీస్తును దేవుని చేత పంపబడిన వాడిగా చెప్పొచ్చు, యేసుక్రీస్తును దేవుని సేవకునిగా చెప్పొచ్చు, యేసుక్రీస్తును దేవుడు ఒక దూతగా పంపాడు భూమి మీదకి అని చెప్పొచ్చు, దేవుని చేత పంపబడిన వాడని చెప్పొచ్చు. కానీ ఒక భిక్షగాడు ఆయన అడుక్కున్నాడు, అడిగితే తండ్రి భిక్షం వేశాడు, ఈ మాటలు సరైనవి కావు. దయచేసి ఇవి త్వరగా వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పండి, క్షమాపణ చెప్పండి. ఎందుకంటే ఈరోజు ఇది మీ మీద, మీ పరిచర్య మీద మరి క్రైస్తవ సమాజం తిరగబడేలా, తిరుగుబాటు చేసేలా చేస్తుంది. ఇప్పటికే మిమ్మల్ని చాలామంది వ్యతిరేకిస్తున్నారు, ఖండిస్తున్నారు. దయచేసి ఆలోచించండి. నేను ఒక సహోదరునిగా, ఒక క్రైస్తవునిగా మీ మీద ప్రేమతో మాట్లాడుతున్నటువంటి విషయం ఇది. మీరు ఆలోచించండి. త్వరలో చాలామంది మీకు వ్యతిరేకంగా సమావేశం అవుతున్నారు. మీరు మాట్లాడినటువంటి మాటలను ఖండిస్తూ సమావేశం అవుతున్నారు. మరి అందరూ కూడా ఏకమై తిరుగుబాటు చేస్తే గనక ఆ సమయంలో సిగ్గుతో తలదించుకొని క్షమాపణ చెప్పే పరిస్థితులు రాకముందే మీరు మాట్లాడినటువంటి మాటలు వెనక్కి తీసుకొని దేవుని ఎదుట ప్రభు అయిన యేసు క్రీస్తు కొరకు మాట్లాడిన మాటల విషయంలో క్షమాపణ కోరండి. ఎందుకంటే యేసుక్రీస్తు కొరకు ఆ విధమైనటువంటి మాటలు మాట్లాడటం మంచిది కాదు. ఇకపోతే యేసుక్రీస్తు తండ్రిని వేడుకున్నాడు, అడిగాడు, ఒక కుమారునిగా అడిగాడు, భిక్షగాడిగా కాదు, ఒక కుమారునిగా అడిగాడు. మనకు మన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో ఎంతోమంది అడుక్కునేవారు ఉన్నారు, భిక్షగాళ్ళు ఉన్నారు. వాళ్ళు అడుక్కుంటూ ఉంటారు. వాళ్ళు అడుక్కునేటప్పుడు మనం వారికి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, మన ఇష్టం అది. మనం వాళ్ళకి ఇస్తే ఇస్తాం, లేదంటే లేదు. కానీ మన ఇంట్లో కుమారుడు ఉంటాడు, మన కన్న కుమారుడు, మన గర్భాన పుట్టినవాడు. మన గర్భాన పుట్టినటువంటి కుమారుడు ఒక అధికారముతో అడుగుతాడు, ఒక హక్కుతో అడుగుతాడు, ఒక కుమారునిగా అడుగుతాడు. అడిగినప్పుడు అది మన బాధ్యత అని భావించి మనం ఇస్తాం, మన బాధ్యత అని భావించి ఇస్తాం. ఇక్కడ కుమారుడు అడగటంలో మనం కుమారుని భిక్షగాళ్ళలా చూడం, మన ఒక యజమానిలాగా మనల్ని మనం ఊహించుకోం. అక్కడ మనం తండ్రిని, మనల్ని అడిగేవాడు కుమారుడని, కుమారునికి ఇవ్వటం నా బాధ్యత అని, కుమారుడు అడగటం హక్కు అనేటటువంటి ఆలోచనతో చేస్తామే తప్ప ఒక భిక్షగాళ్ళ నీ కన్న కుమారుణ్ణి నువ్వు చూడలేవు. అలాగే పరమందున్న తండ్రిని కుమారుడు అడిగాడు, హక్కుతో అడిగాడు.
వ్రాయబడినవి నెరవేర్పు కొరకు ఎన్నో విషయాలు అధికారముతో అడిగాడు. తండ్రి అని మనవి చేశాడు. కొన్నిసార్లు మొరపెట్టాడు కూడా. అయితే కుమారుడు మొరపెట్టినప్పుడు, కుమారుడు అడిగినప్పుడు తండ్రి తన కుమారుని మహిమపరచుట కొరకు మహిమపరచుట కొరకు ఏది కూడా ఆయన చేయకుండా ఆపలేదు.